విశ్వ, విశ్వ.
క్రిస్టి, ఏంట్రా క్రిస్టి అట్లుంది?
సార్ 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 ఏం చెయ్యండి సార్, ఏం చేయండి సార్,
పోలీసులు పిల్లలు కదా, ఏం చేస్తున్నాడు అక్కడ? రే మిత్ర, మిత్ర ఎందుకు కట్టేశాడు? రే విశ్వ, పోలీసులు కంప్లైంట్ చేయరా?
ఏం
వాడప్పుడే నీ మాట వినుండాల్సింది. ఇప్పుడు don't leave him. పట్టుకో.
వెళ్ళండి సార్.
నేను వెళ్ళిపోతాను రా బాబు.
సీను సీను ఆగరా, సీను సీను
అరే నేను వెళ్ళిపోతాను రా, ప్లీజ్. అరే నేను ఎవరికి చెప్పను రా.
సీను.
అరే ప్లీజ్ నన్ను వదిలేరా, నేను వెళ్ళిపోతాను రా, నేను ఎవరికి చెప్పను రా.
ఇందాక నుంచి ఎన్నిసార్లు చెప్పాను నీకు, అర్థం కావట్లేదా?
నేను వెళ్ళిపోతాను రా ప్లీజ్.
వినడు. చంపే చంపే చంపే.
సార్ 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 వింటాడు వింటాడు సార్, వింటాడు.
చంపేసి పెట్టలేంట్రా బాబు. వద్దు, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను ప్లీజ్.
ఆగు సార్, నేను నేను చెప్తాను నేను చెప్తాను వింటాడు వింటాడు.
అరే నన్ను వదిలే.
ఏ ఆగు, క్రిస్టిని మిత్రాన్ని చంపేస్తాడు. నోరు మూయరా.
అరే ప్లీజ్ రా,
చేతులు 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 చూపి.
అరే ప్లీజ్, అరే ఇలా చెయ్యకరా, వదిలేరా నన్ను. అరే
ఓకే ఉండు సార్ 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 వింటాడు సార్, వింటాడు
Good boy, I like it.
Sir. Sir చెప్పించేస్తాను sir. Sir sir please sir, please sir, వాళ్ళు ఏం చెయ్యొద్దు సార్. సార్ వాళ్ళు వదిలేదు సార్. సార్ రే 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 ప్లీజ్ రా, రే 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 ఎందుకురా ఇలా చేస్తున్నావు? ప్లీజ్ రా. రే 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 ప్లీజ్ రా, ప్లీజ్ రా.
Gmail.
ఏం చేస్తా? జాగ్రత్త. Sir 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 please please మెల్లగా మెల్ల ప్లీజ్ ప్లీజ్ సార్ ఒకసారి ఇటు. సార్ నేను నేను ఒకసారి sir please please listen to what I'm say. ఒక్కసారి వినండి ప్లీజ్. మీరు మీరు చెప్పినంత చేస్తున్నాను కదా. నీకేం కావాలి చెప్పు ప్లీజ్. నీకేం కావాలి చెప్పు ప్లీజ్. నీకేం కావాలో నేను చేస్తా, తన్ను వదిలే ప్లీజ్. మిత్ర ప్లీజ్ రా. మిత్ర మిత్ర ఏడోకు మిత్ర. మిత్ర నీకేం కాదు మిత్ర, నేను నేను చూసుకుంటా ప్లీజ్. మిత్ర మిత్ర
నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది నువ్వే విశ్వా. మూడున్నరేళ్ళు పట్టింది నీ గురించి తెలుసుకోవడానికి. ఎక్కడెక్కడో వెతికి ఎవ్వరు ఎవరినో కలిసి ఎన్నో విషయాలు నేర్చుకుని I went I went to the deepest of the darkest corners. అక్కడ దొరికావు. నువ్వెవరు, ఎక్కడుంటావు, ఏం చేస్తుంటావు, నీ ఫ్యామిలీ ఎవరు, నీకేది ఇష్టం అన్నీ తెలుసుకున్నాను. నీ ఒక్కడి గురించి కాదు, మీ టీంలో ఉన్న ప్రతి ఒక్కడి గురించి తెలుసుకున్నాను. అప్పుడే వచ్చి నేను ముక్కలు ముక్కలుగా నరికేద్దామనుకున్నాను. Then నీ లైఫ్లోకి మిత్ర వచ్చింది. స్ట్రాటజీ మార్చుకున్నాను. నేను చంపితే క్షణంలో నువ్వు సుఖంగా పోతావు. ఆ ప్లేజర్ నీకివ్వను. నీకు ఇష్టమైన వాళ్ళు నీ వల్ల నీ కళ్ళ ముందు నరకం అనుభవించి చచ్చిపోతే వచ్చే పెయిన్ ఉంటుంది చూడు. ఆ పెయిన్ ఆ పెయిన్ నువ్వు జీవితాంతం అనుభవించాలి. నీ గురించి తనకు తెలుసా? చెప్పు. నువ్వు చెప్పిన అబద్ధాలు, దాచిన నిజాలు అన్నీ చెప్పు. చెప్పు చెప్పు.
చెప్తా.
విను.
మిత్ర, నీకు అబద్ధం చెప్పాను. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పేవి షాకింగ్గా ఉంటాయి, కానీ అదే నిజం. ఇలా చెప్పాల్సి వస్తుందని నేను అనుకోలేదు. నేను హెచ్ఆర్ కంపెనీ రన్ చేయట్లేదు. I'm an I'm an illegal hacker. మేము మేము సైబర్ క్రిమినల్. మేము మేము సైబర్ క్రైమ్స్ చేస్తాం. నేను, సదా, అష్రఫ్, మేమందరం ఒక టీం.
రే, ఏం మాట్లాడుతున్నావురా?
బ్లాక్ హ్యాట్స్ పెద్ద పెద్ద కంపెనీలను హ్యాక్ చేసి వాళ్ళ డాటా దొబ్బేసి డార్క్ నెట్లో అమ్మేయడమే వీళ్ళ పని. Alpha the leader.
తప్పు చేయడానికి ఏదో కారణం, ఆ కారణాలన్నీ ఇప్పుడు చెప్తే మీనింగ్లెస్ మిత్ర. ఓ ఫ్రెండ్ పని చేసి పెడితే డబ్బులు ఇస్తానన్నాడు. అప్పుడు నాకు డబ్బులు ఇస్తానన్న మాట తప్పితే వేరేది వినపడలా. నచ్చి ఇచ్చాడు, ఆలోచించలేదు. సరదాగా స్టార్ట్ అయ్యి అది ఇప్పుడు నా లైఫ్ నా లైఫ్గానే మారిపోయింది. అంటే I met you Mitra. నిన్ను కలిశాక నేను చాలా మారాను. నువ్వు నన్ను చాలా మార్చావు మిత్ర. నేను ముందులా లేను. ఆ తప్పులని నా గతం మిత్ర. ప్లీజ్ మిత్ర, బిలీవ్ మీ.
ఏ నువ్వు సారీ చెప్తావు, తను యాక్సెప్ట్ చేస్తుంది, మీకు పెళ్ళైపోతుంది, పిల్లలు పుడతారు, హ్యాపీ లైఫ్. ఇదేమైనా ఫెయిరీ టేలా? నో, నువ్వు చేసిన పాపాలన్నీ అలాగే ఉన్నాయి. Nothing got erased. అన్నిటికీ నువ్వు ఆన్సర్ చెప్పాలి. మొదలు పెడదామా? ఫస్ట్ నీ ఫ్రెండ్స్ అష్రఫ్, సదా వాళ్ళ original identity and I P address అన్నీ నాకు పంపించు. నీకోసం ఆకలిగా ఎదురు చూస్తున్నా. ఖాన్కి పంపిద్దాం.
కుదరదు, please.
Oh, I can do it. కానీ సొంత టీంకి ద్రోహం చేయడంలో ఉన్న పెయిన్ నీకు తెలియాలి.
నా తప్పు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతాయి. They don't deserve it. Please please.
Okay.
ఒరే ఒరే నా ఫ్రెండ్స్ రా, ఒరే నా ఫ్రెండ్స్ రా. రే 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 వద్దురా ప్లీజ్ రా, టార్చర్ చేయకరా రే.
ఇంకా ఫ్రెండ్స్ గురించి ఆలోచిస్తున్నాడు.
అరే అరే కాదు, అరే ద్రోహం చేయలేదురా నేను.
వాడికి ఏం కావాలో ఇచ్చే.